హాయ్ ఫ్రెండ్స్, ఇలా చూడండి, బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా కుట్టడము ప్లస్ మళ్ళీ ఇన్విజిబుల్ పైపింగ్ తోటి కుట్టడం ఎలాగ అనేది మొత్తం వీడియో చూపిస్తాను. స్క్వేర్ నెక్ మూలల దగ్గర ఎలా రావాలి, ప్లస్ ఫ్రంట్ స్టార్ నెక్ మూలల ప్లేస్లో ఎట్లా రావాలి, ఉక్స్ పట్టి, కాజా పట్టి, క్రాస్ పట్టీలు అన్నీ చూపించే విధానం అయితే చూపిస్తాను. ప్లస్ మనకైతే ఈ మధ్య కాలంలో మిషన్ కుట్టేవాళ్ళు మీరేమన్నా టిప్స్ పాటించే వాళ్ళ అక్క, మీకు ఏమన్నా ఈమె 20 years experience కదా, మీకు ఏమన్నా ప్రాబ్లం అవుతుందా, మీకు ఏదన్నా ప్రాబ్లం అయ్యిందా మీకు మిషన్ కుట్టేటప్పుడు, మరి ఎలా పాటించే వాళ్ళు అయితే నన్ను అందరు అడుగుతున్నారు. నేనైతే వీటి గురించి అయితే చెప్దాం అనుకుంటున్నాను. మిస్ చేయకుండా వీడియో మొత్తం క్లియర్గా క్లారిటీగా వినండి ఫ్రెండ్స్. మొత్తం చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు మనము నేనైతే మ్యాచింగ్ బ్లౌజ్కు మ్యాచింగ్ తగ్గట్టు క్లాత్ అయితే తీసుకున్నాను. తీసుకొని దాన్ని క్రాస్ పీస్ లాగా ఆల్రెడీ కట్ చేసిన పీస్ ఉండే ఒక 1 ఇంచ్ మట్టుకు, ఎందుకంటే ఇన్విజిబుల్ పైపింగ్ కాబట్టి ఒక 1 ఇంచ్ పెట్టేసుకొని క్రాస్ పీస్లు అయితే ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇవన్నీ కట్ చేసుకొని జాయింట్ చేసుకుందాం. ఆలోపు మీకు ఒక చిన్న టిప్ చెప్తాను. చాలామంది చెప్తారు, నార్మల్గా మనకు కుట్టినప్పుడు మీకేమన్నా మిషన్ తొక్కడం వల్ల కాళ్ళు నొప్పులు వస్తుండేనా, మీకు బ్యాక్ పెయిన్ వస్తుండేనా, మెడల నొప్పి వస్తుండేనా అలా అని అడుగుతున్నారు. అంటే నాకు చాలామంది కామెంట్ చేసిండ్రు. ప్లస్ నాకు కూడా నేను ఓన్గా మీకు చెప్దాం అనుకుంటున్నాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఫస్ట్ షాప్కు రాగానే వాళ్ళు అమ్మో అక్క 2 రోజులు కుట్టినాము, మాకు కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, మీరు ఇన్ని సంవత్సరాల నుంచి ఎలా కుడుతున్నారు అని అయితే షాప్లో క్లాసులు తీసుకునే వాళ్ళు అడుగుతున్నారు. నేను వాళ్ళ గురించి అయితే నేను చిన్న ఆన్సర్ ఇవ్వాలనుకుంటున్నాను. ఇదిగోండి, నేను క్రాస్ పీసులన్నీ అటాచ్మెంట్ పెట్టేస్తున్నాను. ఏదైనా మన క్లాత్ కొంచెం అటు ఇటు ఉన్నా ఇట్లా చుట్టుకపోతుంది, దాంతో మీ టెన్షన్ ఏం పడాల్సిన అవసరం లేదు. మనం క్రాస్ క్రాస్గా అతక పెట్టుకొని ఆ అతక పెట్టుకున్న ప్లేస్ను ఓపెన్ చేసి చూసుకోవాలన్నట్టు, అంటే అక్కడిది అటు ఇక్కడిది ఇటు ఉంచుకోవాలి. దానివల్ల మన పైపింగ్ అనేది మందం రాదు. అంటే మనం ఎక్కడన్నా మూల దగ్గర వచ్చినా నార్మల్గా పైపింగ్ థ్రెడ్ పెట్టినాక కుట్టినా కానీ కొంచెం లావు కనబడుతుంది, అలా కనబడదు అన్నట్టు. మొత్తం పైపింగ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చూడండి, మొత్తం పైపింగ్ రెడీ అయిపోయిన తర్వాత మనము ఇప్పుడు నార్మల్గా కటింగ్ అయింది, దాన్ని థ్రెడ్లో పెట్టి కుట్టుకోవాలి పైపింగ్ క్లాత్ను. ఇప్పుడు థ్రెడ్లో పెట్టి కుట్టుకుందాం. నేను డబుల్ పాదం మీదనే కుడుతున్నాను ఫ్రెండ్స్. చూడండి, డబుల్ పాదం మీదనే పైపింగ్ ఎలా ఈజీగా వేసుకోవచ్చు, చాలామందికి అర్థం కాదు. మనకు నార్మల్గా సెట్ చేసుకునే విధానం కూడా నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలలో చూపించినాను. ఈ జాక్ మిషన్కి అయితే మధ్యలో పాదంకి కొంచెం హోల్ ఉంది కదా, దానివల్ల సెట్ అవుతుంది. మీరు ఇలా చూసుకోండి, ఇగో పాదం మధ్యలోకి వెళ్ళి థ్రెడ్ పెట్టిన వెళ్ళిపోవాలి, పక్కన హోల్ దగ్గర మనకు సూది పడుతుంది కాబట్టి మనకు అటు ఇటు కాదు, మనం ఎంత కళ్ళు మూసుకొని కూడా కుట్టొచ్చు. థ్రెడ్ అందులోకి వెళ్ళిపోతే సరిపోతుంది అంతే. మీరు కొంచెం ప్రాక్టీస్ చేయడానికి చిన్నగా దానిపైన పాత క్లాత్ మీద థ్రెడ్ తోటి ట్రై చేయండి. నేనైతే థ్రెడ్ పైపింగ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్క్వేర్ నెక్కి వేసుకుంటున్నాను. చాలామందికి భుజాలు జారుతున్నాయి, ఒక సైడ్ జారుతుంది ఒక సైడ్ జారతలేదు అంటారు కదా, ఆ టిప్ కూడా చెప్దాం అనుకున్నాను. చాలామంది కామెంట్ చేస్తారు, ఒక సైడ్ ఉన్నాయి, మనమే వేసుకున్నా కానీ షాప్లో వాళ్ళు నేర్చుకునే వాళ్ళు కుట్టినా కానీ అక్క ఒక సైడ్ బ్లౌజ్ బాగుంది ఒక సైడ్ ఇట్లా జారుతుంది అని అడుగుతున్నారు. నేను అబ్జర్వ్ చేసిన, మరి ఒక సైడ్ జారడం ఒక సైడ్ జారకపోవడం ఎందుకు, మరి ఇది ఏదైనా ప్రాబ్లం ఉందా అని ఆలోచిస్తే నాకైతే ఒక చిన్న టిప్ దొరికింది. ఎందుకంటే చేసే మిస్టేక్ వల్లనే మనకు జారుతుంది. ఎందుకు జారుతుందో నేను చెప్తాను. మనం బ్యాక్ పార్ట్కు ఫస్ట్ బ్యాక్ పార్ట్ రీజనే ఉంటుంది. బ్యాక్ పార్ట్కు లైనింగ్ క్లాత్కు పైపింగ్ వేసేసినాం. పైపింగ్ వేయని దానికైనా కానీ మనం ఒరిజినల్ అతక పెట్టేటప్పుడు మిస్ చేస్తాం. ఇలా చేయడం వల్ల మనకు షోల్డర్ జారుతుంది. ఆ జారకుండా నేను చూపిస్తాను చూడండి. ప్లస్ మళ్ళీ మనకు మూల దగ్గరికి రాగానే మనము సూదిని బయటకు దింపుకొని కొంచెం కరువు కట్ చేసుకోవాలి. దాన్ని దింపుకొని లోపల దింపుకొని పైపింగ్ థ్రెడ్ అనేది స్క్వేర్ మోడల్ నేను ఫస్ట్ మార్క్ పెట్టి చూపిస్తున్నాను. అది పెట్టిన తర్వాత స్క్వేర్ మోడల్లో మనం మార్క్ పెట్టుకున్న ప్రకారంగా ఆ స్క్వేర్ మోడల్లో పైపింగ్ను లాగుకుంటూ కుట్టాలన్నట్టు. అంటే మూల కరెక్ట్గా దిగి సూది దింపేటప్పుడు సూదిని క్లాత్ మీదకి దించి ఉండాలి. అంటే సూది కిందికి ఉండాలి, పాదం కిందనే ఉండాలి. కొంచెం పాదం లేపుకొని తిప్పుకోవాలి కానీ సూది కిందికే ఉండాలి. ఆ సూది కిందికి లేకపోవడం వల్ల మీ క్లాత్ అటు ఇటు జరిగి మిస్ అవుతుంది ఫ్రెండ్స్. సూది కిందికి ఉంచాలి, మిషన్ లోపలికి దిగిందే ఉండాలి అని చెప్తుంటాను నేను. వాళ్ళకి అర్థం కాలేదు మొన్న, ఆహా నేను మీకు అర్థం అవుతలేదా అని మళ్ళీ నేను ఎక్స్ప్లెయిన్ చేసిన షాప్లకు వాళ్ళకు వచ్చే డౌట్లన్నీ మీకు క్లియర్ చేసేస్తున్నాను. ఫస్ట్ బ్యాక్ మొత్తం పైపింగ్ అయిపోయింది. దీన్ని ఇప్పుడు మనం ఒరిజినల్ దాని మీద పెట్టుకుంటాం. ఒరిజినల్ అంటే ఇది మన పైపింగ్ వేసిందే సీదా అన్నట్టు. మళ్ళీ మెయిన్ పార్ట్ కూడా సీదా వేసుకోవాలి. వేసుకొని ఇలా ఉల్టా తిప్పేసుకొని ఇప్పుడు పెట్టుకుంటాం. మనం అసలు మెజర్మెంట్ ఎంత కట్ చేసుకున్నాం, నెక్ ఎంత కట్ చేసినాం, మళ్ళీ షోల్డర్ని అటు ఇటు క్రాస్ పెట్టినాం అనుకోండి, ఇలా క్రాస్ పెట్టినారు అనుకోండి, అది ఆ సైడ్ షోల్డర్ జారిపోతుంది. ఆ క్రాస్ రాకుండా సరి చేసుకొని మనం ఎంతైతే పెట్టినామో అంతేలాగా ఒక సైడ్ క్రాస్ జరిపి ఒక సైడ్ సీదా పెట్టినా ఆ సైడ్ జారుతుంది. ఈ చిన్న టిప్ అన్నట్టు ఇది మీరు చాలామందికి తెలియదు, ఎందుకు జారుతుందో అనుకుంటాము. మొత్తం పిన్స్ పెట్టేసుకొని ఎగ్జాక్ట్ ఉన్నదా లేదా చూసి రెండు సైడ్ షోల్డర్లు సమానం ఉన్నాయా, కుట్టేటప్పటికి కొంచెం క్రాస్ ఉందా అని అబ్జర్వ్ చేసుకొని మళ్ళీ సేమ్ దాని మీదకి వెళ్ళేయండి. ఓకే, మీకు ఈ టిప్ అయితే యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి అక్క కుట్టేటప్పుడు మేము బ్యాక్ పెయిన్ వస్తుంది అంటే నేను నార్మల్గా ఫేస్ చేసిన ప్రాబ్లము ఏంటంటే, మనము కుట్టేటప్పుడు ఏం చేస్తాం, మనం దాని మీదే శ్రద్ధ పెడతాం. దాని మీద శ్రద్ధ పెట్టేసరికి ఏమవుతుంది, మనము మెడలు వంచుతాము, బ్లౌజ్ కుట్టడము, నడుము వంగుతుంది. కొంచెం వీక్ ఉన్న వాళ్ళకైతే తొందర వస్తుంది. అదే కొంచెం నార్మల్గా ఉన్న వాళ్ళకైతే ఒక్కరోజు రాదు, 2 రోజులు 4 రోజులు వరుస కుట్టిందంటే వస్తుంది. అందుకే లేచి కొంచెం వాకింగ్ చేయాలి ఫ్రెండ్స్. మీరైతే కంపల్సరీ టిప్ పాటియండి, కొత్త వాళ్ళైనా పాత వాళ్ళైనా ఎవరైనా కానీ ఒకటే తీరుగా బ్లౌజులు కుట్టాలి, అయిపోవాలి, మనకు అప్పుడే డబ్బులు సంపాదించేస్తాము అని అనుకోవద్దు. హెల్త్ కూడా ముఖ్యము. దాంతో మనకు మళ్ళీ హెల్త్ బాగాలేకపోతే మనకు ఎవ్వరు చెయ్యరు. ఒక్క బ్లౌజ్ తక్కువ కుట్టుకుంటామేమో కానీ హెల్త్ బాగుంటే మనము పాటియాలి. అంటే ఎందుకంటే ఒక బ్లౌజ్ అయిపోయేలోపు 2 సార్లన్నా లేచి కొంచెం అటు ఇటు నడవాలి, కొంచెం అటు ఇటు తిరగాలి. కొంచెం బాగా బ్యాక్ పెయిన్ వచ్చిందనుకోండి, కొంచెం బెడ్ మీద ఇలా నడుం వాల్చి కింద అయినా బెడ్ మీద అయినా కొంచెం పడుకొని లేచి మళ్ళీ స్టార్ట్ చేసుకోండి. ఇంట్లో పనితోటే మనకు అది అయిపోతుంది. దాంతోపాటు మనం మిషన్ కుట్టాలన్నా కానీ మనకు హెల్త్ బాగుండాలి. మన మీదనే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఆధారపడి ఉంటారు. మీకు నచ్చిందా ఇలా చెప్పడము, మరి ఎట్లుందో నాకైతే తెలియదు కానీ ఇప్పుడైతే చూడండి, మళ్ళీ మీద డబుల్ పాదం మీదనే సింగిల్ పైపింగ్ థ్రెడ్ పైపింగ్ వేసిన దాన్ని మళ్ళీ అనుగుడు కుట్టు వేసుకొస్తున్నాను. చూడండి, ఈ వీపు భాగం అయితే మొత్తం రెడీ అయిపోయింది. స్క్వేర్ నెక్ ఇలా మూలలు వచ్చిన దగ్గరల్లా సూది దించుకుంటూ వేసుకుంటూ పోండి. ప్లస్ మళ్ళీ మనకు మెడల నొప్పి కూడా దీనివల్లనే వస్తుంది. మనము అబ్జర్వ్ చేస్తాం ఈ థ్రెడ్ పైపింగ్ కానీ కుట్టేది కానీ డాట్స్ కానీ. ఇంకా కొత్త వాళ్ళైతే గట్టిగా పట్టేసుకుంటారు, బాడీ అంతా బిగిసిపోయినట్టు, అది వస్తుందా లేదా, అది ఏమవుతుందో అని టెన్షన్కు. దానివల్ల మన చూపు అనేది దాని మీద పడడం వల్ల మనకు మెడలు నొప్పి వస్తాయి బాగా. దానివల్ల కొంచెం సేపు కూర్చుండి మెడిటేషను, యోగా లాంటివి చేసుకోండి, మెడలు అటు ఇటు తిప్పండి, కొంచెం సెట్ అవుతుంది మీకు. నేను చెప్పేది ఇది ఒక్కటే మీకు, ఎందుకంటే నేను చాలా వరకు ఫేస్ చేసిన, నేను చాలా రోజులు మెడకు బెల్ట్ పెట్టుకున్నా, నాకు అప్పుడు చెప్పేవాళ్ళు లేరు. నేను ఆ పరిస్థితులు ఉండే కుట్టడం కూడా బ్లౌజులు నేను రోజుకి ఎన్ని బ్లౌజులు కుట్టినానో కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను మీకు. రోజుకి ఎంతకు ఒక బ్లౌజు నేను కుట్టింది, అది ఎన్ని కుట్టినా, మా టైంలో ఎంత రేటు ఉండే, 2004 ఎగ్జాక్ట్గా 20 ఇయర్స్ కింద ఎంత ఉండే రేటు, ఆ రేటుకు నేను ఎంత కుట్టినా, 4 నుంచి మినిమము 8 వరకు ఎంత ఉండే, అలా నేను ఫేస్ చేసినవన్నీ మీకు చెప్తాను నెక్స్ట్ వీడియోలో. మీరైతే ఇది నాకు కామెంట్ చేయండి, ఎవరెవరికైతే ఇంట్రెస్ట్ అనిపిస్తుందో నేను వాళ్ళకైతే చెప్తా అనుకుంటున్నాను. ఎందుకంటే నార్మల్గా కొంతమందికి బోర్ వస్తుంది అనుకుంటారు, అలా కాకుండా ఇప్పుడు మళ్ళీ హ్యాండ్స్ వేసుకుందాం. హ్యాండ్స్కి కూడా సేమ్ సీదా మీద పైపింగ్ పెట్టి కుట్టేసుకోండి. కుట్టేసుకొని దాన్ని మళ్ళీ సీదా మీద మన ఒరిజినల్ క్లాత్ని పెట్టేసి పైన సేమ్ మనకు కనబడేది లైనింగ్ మీద కుడతాం కాబట్టి ఆ థ్రెడ్ కనబడుతుంది మనకు, అందుకే క్లాత్ను ఉల్టా తిప్పేసుకోమని చెప్తాను.
ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటిస్తే మనకు పైపింగ్ నీట్ ఫినిషింగ్ అనేది వచ్చేస్తాయి. సీదా వేసుకొని దాని మీద క్లాత్ పెట్టేసుకొని కుట్టుకున్న తర్వాత దాన్ని ఉల్టా తిప్పి లైనింగ్ అటాచ్మెంట్ చేసేయాలి. ఇంకా ఒకటి మనకి ఇలా కనబడుతుంది కదా, దీని మీద కంపల్సరీ అనుగుడు కుట్టు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చుట్టూ లైనింగ్ అతుకు పెట్టేసుకోండి. ఇప్పుడు హ్యాండ్స్ కూడా రెడీ అయిపోతాయి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనం ఫేస్ చేసేది ఏంది, మనకు బ్యాక్ పెయిన్స్, మెడ నొప్పి, ఇవి రెండు అయిపోయినాయా. కాళ్ళు నొప్పి వస్తున్నాయి, తొక్కే మిషన్ మీద వల్ల నాకు కాళ్ళు నొప్పి వస్తున్నాయి అని అంటున్నారు. అంటే మీకు అలవాటు లేదు. ఫస్ట్ థింగ్ కొత్తగా నేర్చుకునే వాళ్ళకు తొక్కడం అనేది అలవాటు ఉండదు. కొంతమందికి ఇంటికాడ ఎలక్ట్రిక్ మిషన్ ఉంటుంది, మాకు తొక్కేది అలవాటు లేదు అక్క అంటారు. అది మనకి ఏదైనా ఇంట్లో నార్మల్గా ఇప్పుడు పెరిగే పిల్లలు ఎవరైనా నేర్చుకోవడానికి వచ్చిన వాళ్ళు కొంచెం సున్నితంగానే పెరుగుతున్నారు. వాళ్ళకి తొక్కడం అలవాటు ఉండదు. వాళ్ళకి అది చేతులు క్లాత్ పట్టుకుంటే కూడా, క్లాత్ని ఇలా పట్టుకుంటే కూడా వేలు నొప్పి వస్తున్నాయి అంటున్నారు ఫ్రెండ్స్. అసలు ఏంది ఇంత వీక్ ఉన్నారు మీరు అని అంటే, మీరే నయం అక్క మా మీద అంటారు. అంటే మీ మమ్మీ వాళ్ళ లెక్క మేము, ఎందుకంటే అప్పుడు ఫుడ్డు అది స్ట్రాంగు, అందుకే మేము ఇలా ఉంటాము, మీరు ఇంకా తినరు, మళ్ళీ దానికే అలవాటు పడిపోయినరు. మీకు అన్నీ కరెంటు మీద రెడీగా పని మనిషి ఇంట్లో అన్నీ అలా అలవాటు పడిపోయినరు కాబట్టి మీకు అలా అలవాటు అయిపోయింది. మాకైతే అవన్నీ ఏముండవు కాబట్టి అన్నీ చేసుకున్నాం కాబట్టి కొంచెం గట్టిగా. ఇప్పుడు నేనే అంటున్నానా, నాకంటే మా అమ్మ ఇంకా మంచిగా, మా అమ్మ చాలా పనులు చేస్తుంది కాబట్టి ఇంకా నేను మా అమ్మ మీద నేనే ఇప్పుడు నాకే చేతనైతలేదు అంటున్నాను. మా అమ్మ ఇప్పటికీ మంచిగా పని చేస్తుంది, మా అన్నీ చేస్తుంది, ఏది నొస్తుందో అనేది. మేము ఎప్పుడన్నా ఫోన్ చేసి చెప్తే నీకు ఇప్పుడే నెత్తి నొస్తుంది అంటుర్రు, ఇక మీ లెక్క మేము చెయ్యాలి కానీ ఇంకా ఈ పనే కాదు ఇక అని అంటది మా అమ్మ అయితే. అట్లా అన్నట్టు. అంటే ఒక జనరేషన్కి ఒక జనరేషన్. అందుకే ఇప్పటి కాలంలో మనము హైదరాబాద్లో ఉంటాము, అది చేస్తామంటే వాకింగ్ ముఖ్యం అంటాం. వాళ్ళకి ఊర్లలో ఉన్న వాళ్ళు వాకింగ్ చేస్తారా? వాళ్ళ ఇంట్లో పని మనిషి ఉండదు, వాళ్ళే పనులు చేసుకోవాలి, వాళ్ళే అది చేయాలి, వాళ్ళే అన్నీ చేసుకుంటారు కాబట్టి కొంచెం వాళ్ళు స్ట్రాంగ్ ఉంటారు అట్లా అన్నట్టు. ఓకే, మీకైతే ఇదంతా చెప్పి ఇప్పుడు తొక్కే దాని మీద ఉన్నాం. తొక్కుతుంటే అంత వీక్ అవుతారు అన్నట్టు. ఎందుకంటే మనం ఒక్కరోజు రెండు రోజులు తొక్కినప్పుడు కాళ్ళు నొస్తాయి, అదే మూడో రోజు అంటే తక్కువ నుంచి తొక్కుకుంటూ పోవాలి. ఈరోజు ఒక్క బ్లౌజ్ తొక్కినామనుకో రేపు రెండు బ్లౌజులు, ఒకరోజు ఇలా సగమే బ్లౌజ్ తొక్కినామనుకో రేపు ఒక్క బ్లౌజ్, అలా తొక్కుకుంటా పోండి. ఒకటే తీరుగా మాకు వచ్చింది కదా అని హ్యాపీకి సంతోషానికి నేను ఇక కుట్టేస్తా ఇంట్రెస్ట్ అంతా పోయేలాగా కుట్టొద్దు అస్సలు. ఎందుకంటే మన బేసికల్గా ఆరోగ్యం ముఖ్యము, ఆరోగ్యం ఎలా ఉంటే మనం అలా చేసుకోవాలన్నట్టు. ఓకే, నెక్స్ట్ ముందు నెక్ కూడా నేను స్టార్ నెక్ వేసేసిన, ముందుది కూడా కంప్లీట్ అయిపోయింది. అనుగుడు కుట్టేసేస్తున్నాను చూడండి. అది అయిపోయిన తర్వాత చుట్టూ లైనింగ్ అతకబెట్టేసుకుంటాను. అతకబెట్టుకున్న తర్వాత సేమ్ బేసిక్గా మనము ఏంటి డాట్స్ వేసుకోవాలి, క్రాస్ పట్టి వేయాలి, ఉక్స్ పట్టి, కాజపట్టి అలాంటివి వేసేసుకోవాలి. వేసుకుందాం. ఇంకా చుట్టూ లైనింగ్ అతకబెట్టంగానే అది పని చేసేస్తాను. నెక్స్ట్ వచ్చేసి మీరు నాకేమన్నా కామెంట్ చేయండి, మీకు ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దేని గురించి అయినా కావలిస్తే నాకు నేను చెప్తాను ఫ్రెండ్స్. మీకు ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే ఎలా ఫేస్ చేసుకోవాలి అనేటి. మళ్ళీ మిషన్ కుట్టేటప్పుడు చిన్న చిన్న టిప్స్ కూడా మీకు ఏదన్నా కావలిస్తే అడగండి. నేను ప్రీవియస్ వీడియోలో ఒక ఆమె నార్మల్గా నేను ఇంకా చేయలేకపోతున్నాను, చేస్తాను, అది క్రాస్ బ్లౌజ్ గురించి అడిగింది. అది బ్యాక్ ఓపెను ముందు క్రాస్ పట్టీలతోటి బ్లౌజ్ కుట్టిన కామెంట్ చేసింది. చేస్తా, కంపల్సరీ చేసి చూపిస్తాను మీకు. మళ్ళీ ఇంకా ముందు వీడియోలో ఏమైంది, 40 32 సైజు 34 సైజు చెస్ట్ భాగంలో డాట్స్ ఎలా వేయాలి, డాట్స్ నేను షేప్ పాయింట్ ఎలా పెట్టుకోవాలి, నాకు షేప్ బాగా వస్తలేదు అక్క అని అడిగింది. నేను అది కూడా చెప్తాను క్లియర్గా. చిన్న చిన్న మీరు షార్ట్స్ మిస్ చేయకండి, షార్ట్లో చాలా చెప్తున్నాను, లేదు వీడియోలలో కూడా చెప్తాను మీకు, అడిగిన కంపల్సరీ చెప్తాను. కొంచెం లేట్ అవుతుంది అన్నట్టు అంతే. ఓకే, లేట్ అయితే అయ్యో చెప్తలేదేమో అని మీరు వీడియోలు చూడక మానకండి. నేను ఏ వీడియోలో చెప్తానో తెలియదు కదా. మళ్ళీ మా తమ్ముని మీద రాయడం మాత్రం అదే రాయం కదా, ఎందుకంటే ఇది నువ్వు కామెంట్ చేసినావు కదా ఇందులోనే ఉందని తెలవడానికి నేను ఎలా చెప్పాలి అలా. అందుకే మీరు వీడియోనైతే కంపల్సరీ అన్నీ ఫాలో కండి, నాకు ఇలాగే కామెంట్ చేయండి, ఇలాగే ఫాలో కండి, నాకు ఇలాగే మీరు ఆదరిస్తే నేను ఇంకా వీడియోలు అయితే మీకు చేయగలుగుతాను. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనం ఉక్స్ పట్టి కాజపట్టి, ఉక్స్ పట్టి కాజపట్టి దగ్గర లేము ఇప్పుడు, ఓన్లీ థ్రెడ్ పైపింగ్ చేస్తున్నా. దేనికి? వెనక బ్యాక్ పైన. ఇప్పటిదాకా మనకి ఇన్విజిబుల్ చేసినాను నెక్కుకు, హ్యాండ్స్కి, వీపుకు, అది బ్యాక్ నెక్కి ప్లస్ ఫ్రంట్ నెక్కి ప్లస్ హ్యాండ్స్కి. కానీ ఇప్పుడు బ్యాక్ పార్ట్ డాట్స్ వేస్తాం కదా, డాట్స్ వేసి ఇన్విజిబుల్ రాదు. ఇంకా ఇన్విజిబుల్ వేయాలంటే ముందే వేయాలి, ఇన్విజిబుల్ వేస్తలేను. ఇన్విజిబుల్ వేయకుండా ఇప్పుడు నార్మల్ పైపింగ్ వేస్తున్నాను చూడండి. ఇది చాలా ఈజీ, ఎందుకంటే చాలామంది అడుగుతారు బోటిక్లలో కూడా ఇట్లా వేస్తారు, బోటిక్ మోడల్ మాకు ఎందుకు రావట్లేదు అనుకుంటారు. మనకు వచ్చు డబుల్ పాదం మీదనే ఇలా పైపింగ్ రెడీ చేసుకున్న పైపింగ్ వేసేసిన తర్వాత మనం కాటన్ పీస్ ఉంటుంది కదా, మనం నార్మల్ పైపింగ్ వేయకపోతే నార్మల్గా వీప్ పట్టు వేసుకుంటారు కదా, అలాగే వేసుకోండి. వేసి ఆ కాటన్ పీస్ తోటి మళ్ళీ సేమ్ పైపింగ్ ఇంతవరకు అయితే ఎట్లా వేసినామో పైపింగ్, థ్రెడ్ పైపింగ్ పక్క నుంచి క్లాత్, అలాగే ఈ కాటన్ది పెట్టి, అంటే మనకి ఈ లైనింగ్ పీస్ పెట్టి పక్క నుంచి కుట్టుకరండి. మీకు ఇక థ్రెడ్ అది కనబడదు, ఇన్విజిబుల్ పైపింగ్ లాగా అయిపోతుంది. దాన్ని హెమ్మింగ్ అన్న పెట్టుకోండి, లేకపోతే ఫోల్డింగ్ చేసేసి మళ్ళీ మీద ఒకటి కరెక్ట్ మ్యాచింగ్ కరెక్ట్ దారం ఉంటే దానిపైన కుట్టేసుకున్న ప్రాబ్లం ఏం కాదు. ఓకే, ఇలా ఫోల్డ్ చేసి అది డబుల్ ఫోల్డ్ చేసేసి కుట్టేసుకోండి, అంగుడు కుట్టు అయిపోతుంది. ఓకే, మనకి ఈజీగా మనకు థ్రెడ్ పైపింగ్లలోనే ఈ మోడల్ పైపింగ్ కూడా నెక్ కూడా వేసుకోవచ్చు, కానీ మనం మళ్ళీ లైనింగ్ పీస్ వేసుకోవాలన్నట్టు. ఒకటి ఇన్విజిబుల్ పైపింగ్, ఒకటి ఇలాంటి పైపింగు, ఇంకా నార్మల్గా లోపలికి గోల్డ్ కలర్ క్లాత్ కనబడేలాగా కూడా, అంటే మనం పైపింగ్ వేసే క్లాత్ కనబడేలాగా కూడా వేసుకోవచ్చు అన్నట్టు. నేను పైపింగ్లలో ఎన్ని రకాలు ఎలా వేయాలని కూడా ఒకసారి చూపిస్తాను నేను. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ముందు భాగం డాట్స్. డాట్స్ అనేటివి 1 1 ఇంచు పెడితేనే మనకు షేప్ పాయింట్ లేస్తుంది. అది పెట్టకపోతే లేవ్వది అస్సలు, 1 ఇంచు పెట్టకపోతే. మళ్ళీ పొడవు కూడా తక్కువ తీసుకోవడం వల్ల కూడా షేప్ అనేది కరెక్ట్ లేవ్వది. మన పాయింట్ చెస్ట్ పాయింట్ ఎక్కడికుందో అన్ని ఇంచుల వరకు పైన షోల్డర్ నుంచి మెజర్ చేసుకొని ఆ పాయింట్ వరకు పెట్టుకొని కింద బేస్ నుంచి మీదికి కింద మనం క్రాస్ పట్టి -2 ఇంచెస్ పెట్టుకున్న క్లాత్ నుంచి ఆ పాయింట్ వరకు క్రాస్లో రావడం వల్లనే మన షేప్ లేస్తుంది. దాంతో మన షేప్ అనేది కరెక్ట్ ఫిట్టింగ్ కుదురుతుంది. తర్వాత ఉక్స్ పట్టి దగ్గర ఉన్న డాటు, నెక్స్ట్ చంక డాటు, అన్ని డాట్లు వేసుకొని క్రాస్ పట్టీలు వేసుకోవాలి. క్రాస్ పట్టీలు ఈజీ తెలుసు కదా మీకు, అన్ని వీడియోలలో నేను వివరంగా ప్రతి పార్ట్ టు పార్ట్ ఫస్ట్ నుంచి చూపించాను. ఫస్ట్ బ్యాక్ పట్టి, నెక్స్ట్ ముందు డాట్స్, నెక్స్ట్ క్రాస్ పట్టీలు, ఆ తర్వాత ఉక్స్ పట్టి కాజపట్టి, తర్వాత చేతులు వేయడము, తర్వాత నెక్ వేయడము, ఇట్లా అన్ని పార్ట్స్ లెక్క చూపించాను. తర్వాత టోటల్గా ఇది బ్లౌజు ఎలా వచ్చింది, మీకు ఎంతవరకు అర్థమైందో నాకు చెప్పండి. ఎక్స్ట్రా అయినా క్రాస్ పట్టి అయితే కట్ చేసేసిన. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ క్రాస్ పట్టీలు అయిపోయినాయి కదా, క్రాస్ పట్టీలు ఉల్టా తీసేసి ఇంకా ఆల్రెడీ మనకు నెక్ కూడా అయిపోయింది. అందుకే ఇప్పుడు నెక్స్ట్ ఉక్స్ పట్టి కాజపట్టి వేసుకోవాలి. ఉక్స్ పట్టి కాజపట్టి వేసుకునే ముందు మనం లెఫ్ట్ రైట్ చూసుకోవాలి, దాన్ని కరెక్ట్గా చేసేసుకొని వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకా డౌట్లు ఏమన్నా ఉంటే డౌట్లు క్లియర్ చేసుకుందాం. కొంచెం మందికి పైన ఉక్స్ పట్టి కాజపట్టి వేసుకునే ముందు ఆల్రెడీ నెక్ అయిపోయింది, క్రాస్ పట్టీలు అయిపోయినాయి, ఎక్కువ తక్కువ అయితే ఎలాగా అని డౌట్ వస్తుంది. ఆ ఎక్కువ తక్కువ అయితే మనము డాట్ పాయింట్ ఉంటుంది కదా ఉక్స్ పట్టి దగ్గర డాట్ పాయింట్, అది ఏది సన్నగా ఉంటే అది లావు తీసుకోవాలి. ఒకవేళ అదే సన్నగా ఉన్నదే పెద్ద చిన్న ఉందనుకో ఇక్కడ సైడ్ తిప్పుకోండి అంతే. దానివల్ల మనకు సెట్ అయిపోతుంది. ఉక్స్ పట్టి కాజపట్టి పొడవు లెంత్ సేమ్ అయిపోతుంది. ఓకే, ఉక్స్ పట్టి కాజపట్టి రెడీ చేయడం అయిపోయింది. చిన్న టిప్స్ లెక్క, అంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ సాల్వ్ అయ్యే విధంగా నేను బ్లౌజ్ పూర్తిగా చూపించేశాను ఫ్రెండ్స్. మీరు క్లారిటీగా క్లియర్గా వినండి, అర్థం చేసుకోండి. ఓకే, నేను బ్లౌజ్ ఎన్ని రోజులు కుట్టినా, ఇది 2 రోజులు కుట్టినా, ఒకటే రోజులో అస్సలు కుట్టలేను. నేను చెప్పాను కదా, నాకు కూడా బ్యాక్ పెయిన్ ఉంది, నేను కూడా రెస్ట్, నాకు కూడా బ్లౌజులు అంతా గిరాకీ అంత ఎక్కువ కుట్టాను, అర్జెంట్ అన్నా కానీ కుట్టాను. నాకు ఎందుకంటే మీకు చెప్పేదే నేను అట్లా కష్టపడి అట్లా నడుము నొప్పి తెచ్చుకున్న, బ్యాక్ పెయిన్ మెడల నొప్పి కాబట్టి మీరు తెచ్చుకోవద్దని చిన్న టిప్స్ చెప్తున్నా. ఎంత కుడదామన్నా నాకు మిషన్ మీద గంట కంటే ఎక్కువ కూర్చోలేను, గంట కూడా కూర్చోలేను. అరగంట కూర్చుంటే కొద్దిసేపు రెస్ట్ కావాలి. కళ్ళకు కానీ మెడకు కానీ హెడేక్ కానీ మాట్లాడడం కానీ చేతులు కానీ భుజం కానీ నాకు చాలా చాలా అంటే చాలా. నేను చెప్తే ఇంకా మీరు నమ్ముతారో నమ్మరో కానీ షాప్లో 2 అవర్స్ క్లాస్ వరకే నా పని అయిపోతుంది. చాలామంది అంటారు, అక్క నువ్వు ఇంకొక 2 గంటలో గంటనో 1:30 వరకు క్లాస్ చెప్పొచ్చు కదా, నీకు మనీ అయినా ఎక్కువ ఇస్తామంటారు. కానీ మీ మనీ వద్దు, నాకు ఏది వద్దు, నాకు అంతకంటే ఎక్కువ ఓపిక ఉండదు. ఎందుకంటే ఆరోగ్యం ముఖ్యము. ఇంత ఆరోగ్యం ఉంటే ఈ మాత్రమన్నా మీకు మళ్ళీ నెక్స్ట్ ఇట్లనే నేర్పిస్తుంటా. ఇంకొక 4 రోజులు ఎక్కువ రండి, కానీ నాకైతే కొంచెం సేపు ఎక్కువ ఉండడం కాదమ్మా, నిలబడలేను, కూర్చోలేను ఎక్కువ, ఎందుకు ప్రాబ్లము ఫేస్ చేయడము. ఇంకా దగ్గర దగ్గర 10 ఏళ్ళ కింద అయితే మొత్తం మెడకు బెల్ట్ పెట్టుకునే క్లాసులు చెప్పిన వాళ్ళ అక్క మీరు వచ్చి కూర్చున్నా సరే, మా క్లాసులు కూర్చుండి చెప్పినా సరే మేము నేర్చుకుంటాము, మాకు ఇంత మంచిగా నేర్పించే వాళ్ళైతే ఎవరు లేరు అన్నారు. వాళ్ళ కోసం నేను కొంచెం పొయ్యి కూర్చుండి చెప్పాను. 10 ఇయర్స్ 5 ఇయర్స్ మధ్యలో కంపల్సరీ క్లాసులు అయితే అలాగే చేసిన యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు. యూట్యూబ్ వాళ్ళకు కొంచెం కొంచెం యూట్యూబ్ ఉందని తెలుసు, నాకు అప్పటికి ఇంకా ఫోన్ కూడా లేదు. వాళ్ళు అనేవాళ్ళు ఉన్నాయి కానీ మనం చూడం కదా, మనకు తెలియదు కదా, మీరేమన్నా చెప్తారేమో అని అనుకుంటున్నాను అక్క అని అన్నారు. అంటే సరే అమ్మా అని అన్నాను. దగ్గరున్న వాళ్ళందరూ వచ్చేటోళ్ళు. అప్పుడైతే 1000 రూపాయలు ఫీజు, 1500 1000 రూపాయలు అంతే, 1000 రూపాయలే, 800 1000 రూపాయలు అట్లా ఫీజు ఉండేది. ఆ రోజులో ఆ టైం ఓకే అంతే. ఇప్పుడు హ్యాండ్స్ వేసుకుంటున్నాను చూడండి, ఉల్టా సీదా లోతు అన్నీ చూసుకుంటూ మంచిగా హ్యాండ్స్ ఎలా వేస్తున్నానో అబ్జర్వ్ చేయండి. మీరు కూడా క్లాత్ ఇలా వెనక ఏదైనా క్లాత్ను మీదున్న క్లాత్ను పైకి పట్టుకొని కిందున్న క్లాత్ వదిలేసుకుంటూ పెట్టుకోవాలి. ఇలా మనకు హ్యాండ్స్ వేయడం అయినా సైడ్ కుట్లు వేయడం అయినా కానీ మనం ఫుల్ పర్ఫెక్ట్ అయితే కరెక్ట్ వచ్చేస్తాయి. ఇప్పుడు సైడ్ కుట్లు వేసేసుకుందాం. సైడ్ కుట్లు జాయింట్ చేసేసి ఎలా వేసుకుంటున్నానో చూడండి. 4 మడతలు మడిచి, కొలత బ్లౌజ్ ఉంటుంది కదా, కొలత బ్లౌజ్ తోటి 4, అది కూడా 4 మడతలు మడిచి మార్క్ చేసుకొని, ఆ చంక పాయింటు, భుజం, అది చేతుల పాయింటు, అన్ని పాయింట్స్ అన్నీ జాయింట్ పెట్టుకొని మనం అలా మార్క్ చేసుకోవడం. మీకు ఈజీగా ఈ పక్కల కుట్లు వేసుకునే విధానం కూడా చూసేయండి. ఓకే, మరి ఇప్పటివరకు మీకు ఏమన్నా బోర్ వచ్చి ఉండొచ్చు నా మాటలు వింటే. మీకు మంచిగా అనిపిస్తే మాత్రం నాకు కామెంట్ చేయండి. మీరు నా ఛానల్ని ఇట్లనే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరన్నా, మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా వీడియోలు నేర్చుకుంటా అన్న వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. నాకు సపోర్ట్ ఇలాగే ఇవ్వండి. ఓకే, మరి మొత్తం బ్లౌజ్ అయితే పూర్తయిపోయింది. సైడ్ కుట్లు కూడా అయిపోయినాయి. కొంచెం పెద్దగా అయితే మనం అక్కడ కుట్టీలా వేసుకోవాలన్నట్టు. ఓకే ఫ్రెండ్స్, మరి మార్క్ ఎలా పెట్టుకుంటున్నాను, ఎలా వేస్తున్నానో చూడండి. ఇలా వేసుకోవాలి. ఎంత కరెక్ట్ వస్తుందో. చంకలు సేము, ముందు భాగం సేము, చేతులు సేము, ఇలా అనుకుంటూ వేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి.